కేటీఆర్ గారు చాలా అంటే 10 సంవత్సరాలు వాళ్ళు చేసినటువంటి అంతా మర్చిపోయి ఇవాళ మేము ప్రతిపక్షంలోకి వచ్చాం కాబట్టి ఇవాళ మేము ఏం చేసినా కరెక్టే, గతంలో చేసిన 10 సంవత్సరాలంతా తూచ్ అనే విధంగా కేటీఆర్ గారు మాట్లాడుతున్నారు. ఇవాళ వాటికి సంబంధించి తను మాట్లాడిన విషయాల పట్ల ఈ సమాజానికి వాస్తవాలు నిజాలు తెలవాలన్నటువంటి ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయబోతున్నాను. కాబట్టి తెలంగాణ సమాజం వాస్తవాలు తెలుసుకోవాల్సిన సమయం ఆసన్నమైందని నేను అనుకుంటున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వీడియో ఏంటో ఒకసారి వినిపిస్తా, మీరు వినండి.
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ వ్యవహారం చూస్తుంటే ఇందిరమ్మ రాజ్యం అంటే తిరిగి ఎమర్జెన్సీ రోజులను గుర్తుకు తెచ్చే విధంగా ఆడబిడ్డలను జైల్లో పెట్టడమే ఇందిరమ్మ రాజ్యం అన్నట్టుగా వ్యవహారం చేస్తా ఉంది. ఇవాళ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం గురించి చర్చ వస్తే ఖచ్చితంగా ఖండితంగా మాట్లాడుతున్నారు. ఈ ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసి వచ్చింది. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అరిచేతిలో వైకుంఠం చూపెట్టి 6 గ్యారంటీలు 100 రోజులోని అడ్డమైన మాటలు చెప్పి 420 హామీలిచ్చి గద్దెనెక్కిండ్రు అనే మాట ఒక్కరు కాదు, రాష్ట్రంలోని ప్రతి
సో విన్నారు కదా, ఎమర్జెన్సీ గురించి మాట్లాడినారు. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ అని మాట్లాడితే ఆ ఎమర్జెన్సీ వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఉందని తెలియజేస్తే మీ బానిస సంఖ్యల నుంచి తెలంగాణ ప్రజలకి స్వేచ్ఛావాయువులు ఇవ్వడంలో ఇవాళ ఇందిరమ్మ సర్కారు సహాయపడింది. అది ఇందిరమ్మ సర్కారు రేవంత్ రెడ్డి గారు చేసిరన్నది మర్చిపోతే ఎట్లన్నా, అది వదిలేసి ఇవాళ ఎమర్జెన్సీ అంటే మనం చెప్పుకునేటివి ముఖ్యంగా ఈ సమాజానికి తెలియాల్సినటువంటివి. ఆల్రెడీ ఇందిరమ్మ యొక్క పథకాలు అనుభవించినటువంటి నా ఆడబిడ్డలు, బలహీన వర్గాలు, అలాగే పూర్తిగా కింద ఉన్నట్టు బిలో పావర్టీ లైన్ లో ఉన్నటువంటి వాళ్ళకి ఆడబిడ్డల భూములకు హక్కులు ఇవ్వడం, ఆడబిడ్డలకు ఆస్తులకు హక్కులు ఇవ్వడం, ఆడబిడ్డకి ఇంటిని తన పేరు పైన చేయడం, ఆడబిడ్డలకు పూర్తి స్వేచ్ఛ స్వాతంత్రము, సో ఆడబిడ్డలకి పూర్తిగా సమాన హక్కులు కల్పించడం, రాజకీయాల్లో రాణించాలని, ఆడబిడ్డలకి ఆర్థిక స్వతంత్రం ఇవ్వాలని చెప్పి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లను తీసుకొచ్చి ఇవాళ వాళ్ళని ఈ దేశంలో మొట్టమొదటిసారిగా గుర్తించిందే ఇందిరమ్మ. ఇది ఆడబిడ్డల పట్ల ఇందిరమ్మకున్నటువంటి గౌరవం. ఇవాళ మీకున్నటువంటిది ఏంటి? ఆడబిడ్డలను ఇదే ఖమ్మం జిల్లాలో కోయబిడ్డలు అటవీ భూమి సాగు చేసుకునే ఆడబిడ్డను బట్టలిప్పి చెట్టుకు కట్టేసిన వైనం నీ చరిత్ర. అలాగే ఇదే ఆడబిడ్డలు పచ్చి బాలంతలను చూడకుండా ఖమ్మంలో పోడు వ్యవసాయం చేసుకునే ఆడబిడ్డలను గర్భిణితో ఉన్నటువంటి నిండు శూలాల నుండి అప్పుడే ప్రసవించినటువంటి చిన్న పసికందును ఒళ్ళో పెట్టుకొని జైలుకు తీసుకెళ్లినటువంటి దుర్మార్గపు పాలన నీది. ఇవాళ ఆ ఖమ్మం జైల్లో ఆడబిడ్డలను జైలుకు తీసుకెళ్తే ఆనాడు నేను హ్యూమన్ రైట్స్ కి, ఉమెన్ కమిషన్ కి నేను కంప్లైంట్ ఇచ్చిన, నేను సాక్ష్యం దానికి. వాళ్ళతోన బియ్యాన్ని ఒక రూమ్ లో వేసి జల్లెడ పట్టించి వాళ్ళని చాలా అతి దారుణంగా హింసించినటువంటి చరిత్ర నీది, నీ అయ్యది. నీవు మహిళల గురించి, మహిళల పట్ల గౌరవం గురించి, మహిళల ఆత్మ గురించి మాట్లాడితే ఎట్లన్నా నవ్వుకుంటుంది, దయ్యాలు వేదాలు వల్లించినట్టుంది మీరు చెప్పేటువంటి భాష. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మహిళల యొక్క సర్కారు గురించి ఆలోచిస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఏ స్కీమ్ అమలు చేసినా, ఏది తీసుకొచ్చినా కూడా నా ఆడబిడ్డలు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలను కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలన్నటువంటి కలతోని సాకారం అయ్యే దిశగా మొన్న కదా మహిళా దినోత్సవం నాడు నీ కళ్ళు దొబ్బినాయని అడుగుతున్నాను. పచ్చ కామర్లు లోకమంతా పచ్చగా ఉన్నట్టుగా కేటీఆర్ గారికి మతి భ్రమించింది అధికారం కోల్పోయినాక. కాబట్టి వాస్తవాలు కనిపిస్తలేదు. దానికి పిల్లికి ఎలక సాక్ష్యం అన్నట్టుగా ఎంట ఇద్దరు ఆడబిడ్డలను పెట్టుకొని పోయినవు. అదే పక్కనున్నటువంటి సునీతా లక్ష్మారెడ్డి గారు, అలాగే మాజీ మంత్రిగా ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు. ఈ సబితమ్మని మహిళగా మొదటిసారిగా హోమ్ మినిస్టర్ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా చేసింది సునీతా లక్ష్మారెడ్డి గారు, అది కాంగ్రెస్ పార్టీది. ఇవి మర్చిపోతే ఎట్లా? కుడి ఎడమలుగా ఇద్దరిని పెట్టుకొని మహిళల గురించి కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, ఎమర్జెన్సీ గురించి మాట్లాడుతున్నావు అంటే నీ రాజకీయాల కోసం ఎవరినైనా ఏ స్థాయికైనా దిగజారుస్తావని ఈ వీడియో చెప్తుందని సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఇదే నీ పాలనలో 2017లో ఆడబిడ్డలు పసికందులు తల్లి ఎంతో మన చిన్న చిన్నగా అంటే అప్పుడే వాళ్ళ యొక్క డెలివరీ అయినటువంటి వాళ్ళు పసికందులు ప్రాణాలు కోల్పోతూ మాతా శిశు మరణాలు జరుగుతుంటే ఇదే సునీతా లక్ష్మారెడ్డి గారు, ఇదే సబితా ఇంద్రమ్మారెడ్డి గారితో కలిసి నేను కార్యక్రమం చేసిన. ఆ మహిళా శిశు సంక్షేమానికి సంబంధించినటువంటి మాతా శిశు మరణాలు జరగకూడదు అని చెప్పేసి ఆనాడు మేము గగ్గోలు పెడితే హుటాహుటిన మీరు ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి వాళ్ళ యొక్క బెడ్షీట్ల కవర్లు మార్చి వాళ్ళ యొక్క ఆరోగ్య సంక్షేమం గురించి మాట్లాడింది, ఆనాడు మాట్లాడిచ్చే విధంగా చేసింది మేము కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్ననాడు చేసిన పనులు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అది నీకు మహిళల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి, మాతా శిశు మరణాల పట్ల నీకున్న చిత్తశుద్ధి అని సందర్భంగా తెలియజేస్తున్నా.
ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు. అక్కడక్కడ ముఖ్యమంత్రి గారికి ఇట్లా మాట్లాడితేనే అర్థమవుతుందని చెప్పి కూడా, ఎందుకంటే ఆయన బజారు భాష మాట్లాడుతున్నాడు కాబట్టి అదే భాషలో మాట్లాడితేనే ఆయనకు అర్థమవుతుందని చెప్పి కొంతమంది
ఇక భాష గురించి మాట్లాడినారు. భాషకి యూనివర్సిటీ ఎవరు ఇవ్వాలా? బూతు భాషకు యూనివర్సిటీ ఎవరు? దాని ప్రొఫెసర్ ఎవరు? మీ అయ్యే. మర్చిపోయినావా? మీరు చెప్పినటువంటి భాషనే కదా నీరజాక్ష ఈ రాష్ట్రంలో మొదలయ్యింది. మీరు అధికారంలో ఉండి ముఖ్యమంత్రిగా మీ నాయన చెప్పినటువంటి మాటలు వినలేక చెవులల్లో దూదులు పెట్టుకున్నాం మేము. ఇవాళ భాష గురించి మీరు మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి గారు పని చేస్తూ పోతే మీరు ఆర్థిక క్రమశిక్షణ లేకుండా ఈ రాష్ట్రాన్ని అప్పు చేసి ఇవాళ మా చేతికి అప్పగిస్తే ఇవాళ ఆ రాష్ట్రాన్ని ఎట్లా నడపాలో అర్థం కాకుండా ఇవాళ 24 గంటల్లో 18 గంటలు పనిచేస్తూ రాష్ట్రం బాగు కోసం పనిచేస్తున్నాడు. ప్రజాపాలన ప్రభుత్వ ప్రతినిధిగా ఇవాళ రేవంత్ రెడ్డి ఉన్నారు. మరి మీరు దోచుకొని దాచుకున్న పైసలను ఏడ దాయాలా, ఎట్లా దాయాలా, ఏ కేసుల నుంచి తప్పించుకొని తిరగాలని ఇవాళ మీ ప్రయత్నాలు ఉన్నాయి. దానికి భారతీయ జనతా పార్టీ తోడు కోసము ఇవాళ 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు నువ్వు నీ అయ్యా.
గట్టిగా మాట్లాడుతుండొచ్చు. జనం తిడితే, జనం ఆక్రోశిస్తే, జనం గట్టిగా మాట్లాడితే జర్నలిస్టులను జైల్లో పెడతారా? తప్పకుండా వారి తరపున న్యాయ పోరాటం చేస్తాం. ఇందులో వెనక్కి తగ్గే ప్రశ్నే లేదు. నువ్వు జైలు పెడతాను, జైల్లో పెడతాను అంటే భయపడడానికి ఎవడు కూడా ఇక్కడ ఊరికనే ఆకాశంలోంచి ఢిల్లీ నుంచి పేమెంట్ కోటాలో ముఖ్యమంత్రి పదవి తెచ్చుకున్నాడు ఎవడు లేడు.
ఇక్కడ మరొక విషయం గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. జర్నలిస్టుల పట్ల ఎంతో ప్రేమ ఉన్నట్టుగా ఇదే జర్నలిస్టులను ప్రశ్నించే గొంతుకలుగా ఆ రోజు పనిచేసినటువంటిని మీరు ఎంతమందిని అరెస్ట్ చేయలే? ఇవాళ ఫస్ట్ రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే మీరు ఒక వీడియో కాన్ఫరెన్స్ పెట్టి ఏం చెప్పినారు? రేవంత్ రెడ్డి సోషల్ మీడియా ద్వారా అధికారంలోకి వచ్చినాడు కాబట్టి నేను కూడా ఒక 30 ఛానల్లో, 100 ఛానల్లో, 300 ఛానల్లో పెట్టబోతున్నా, 100% మిమ్మల్ని గద్దె దించబోతా ఈ వీడియో యూట్యూబర్ల ద్వారానే మీరు చెప్పినారు. దాంట్లో భాగంగానే ఇవాళ సో కాల్డ్ పీపుల్ మొత్తం అందరూ కూడా ఎవరెవరి పేర్లు నువ్వు చిట్టా చూపించి చెప్పినావో వాళ్ళందరూ కూడా మీ పెయిడ్ ఆర్టిస్ట్ లో భాగంగానే ఇవాళ ఇది జరుగుతుందని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి చిన్న ఎగ్జాంపుల్ ఇస్తా మీకు. ఇదే రేవతి గారి గురించి మీరు బాధపడుతున్నారు కదా, ఈ రేవతి గారు మీరు అధికారంలో ఉన్న నాడు మోజో టీవీ పట్ల ఆమె పైన మీరు కక్ష సాధింపులు చేస్తే ఆ రోజు మాలాంటి వాళ్ళం అండగా నిలబడ్డాం, ఆమెకు మాలాంటి వాళ్ళం అండగా నిలబడ్డాం. మరి ఇవాళ ఆమె ఒక నేషనల్ ఛానల్లో పనిచేసి వచ్చిందని చెప్పినటువంటి రేవతి గారికి జర్నలిజంలో ఉన్నటువంటివి ఏమి తెలియదా? జర్నలిజం అంటే ఏందో తెలియదా? జర్నలిజం అంటే ఏంటి? ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండాలి, తప్పు చేస్తే ఎత్తి చూపాలి, ఆ తప్పు సర్దిద్దే పనిగా ప్రభుత్వం సరిచేసుకున్న విధంగా పని చేయాలి. కానీ ఒక పెయిడ్ ఆర్టిస్టులను లేనటువంటి వాటిని క్రియేట్ చేసి వాళ్ళ ద్వారా ముఖ్యమంత్రి గారిని, ముఖ్యమంత్రి గారి భార్యను, ముఖ్యమంత్రి గారి పిల్లలను తిట్టించడం సంస్కారం అవుతుందని అడుగుతున్నాను నేను. తను కూడా ఒక మహిళనే కదా, మీరు మహిళనని చెప్పినారు కదా, ఇళ్లల్లో ఉన్న మహిళ గురించి తిట్టాల్సిన అవసరం మీకేంటి అని అడుగుతున్నాను. అది జర్నలిజమా? మీనింగ్ ఆఫ్ the journalism ఏం చెప్పదలుచుకున్నారు? నోరేసుకొని అరవడం కాదండి, ఆలోచించండి, ఆత్మ పరిశీలన చేసుకోండి. ఇదే జర్నలిస్ట్ సోదరి, ఇదే రేవతి గారి పేరు చెప్పారు కదా, మార్చి 8వ తారీఖు నాడు ఆమె ఒక వీడియో రిలీజ్ చేసింది, 7 సెకండ్ల వీడియో. ఈ సమాజం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు అనంటే చంద్రబాబు నాయుడు గారు 850 ఎకరాలకి సంబంధించి రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్ గా ఇచ్చారు. ఏంటండి గిఫ్ట్? ఆయన ఉన్నప్పుడు జరిగినటువంటి దానికి కోర్టు కేసు కొట్టేస్తే అది ఆటోమేటిక్ గా తెలంగాణ ప్రభుత్వానికి వస్తుంది. అప్పుడు రేవంత్ రెడ్డి గారి గిఫ్ట్ ఎట్లా అవుతుంది? తెలంగాణ ప్రజల సొమ్ము అది. తెలంగాణ ప్రజలకి తిరిగి వచ్చినందుకు ఆనందపడాల్సింది పోయి అది రేవంత్ రెడ్డి గారి గిఫ్ట్ అంటే ఏంటి లెక్క? అంటే రేవంత్ రెడ్డి ఇంటికి తీసుకెళ్తాడా, లేకపోతే రేవంత్ రెడ్డి అల్లుడికి గిఫ్ట్ గా ఇస్తాడా? మీ ఉద్దేశం ఏంటి? ఎందుకంటే గతంలో మీరు అన్ని కూడా ప్రభుత్వ సొమ్మును, ప్రభుత్వ భూములన్నిటి కూడా ప్రైవేటు పరం చేసుకొని వివిధ రంగాల ద్వారా మీరు సొమ్ము చేసుకున్నారు కాబట్టే మీ యొక్క చీకటి కోణం అందులో ఉంది కాబట్టి ఇవాళ అవన్నీ మీకు యాదకి వస్తున్నాయని ఈ సందర్భంగా గుర్తు చేయదలుచుకున్నా. అలాంటి ఆమె ఆ వీడియోలో ఏమీ లేదు, మీరు వినండి, ఏమీ లేదు, పుత్త బోగస్. కానీ జెన్యున్ గా ఉన్నటువంటి అంశాన్ని కూడా రేవంత్ రెడ్డి ఏమో చేయబోతున్నారు అనే విధంగా ఒక అపోహ కల్పన, ఒక స్టోరీ చేశారని చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడ్డదని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అంటే ఆమె ఏం చేసిందని మీరు అడిగిన దానికి నేను నిదర్శనంగా ఇవి చెప్పదలుచుకున్నాను ఈ సందర్భంగా. అలాగే ఒక జర్నలిస్ట్ అంటే ఏం చేయాలి? ఎక్కడైనా ఒక క్రైమ్ కనబడ్డా విజువల్ పూర్తిగా మనం చూపించాం, బ్లర్ చేస్తాం. ఒక అన్పార్లమెంట్ లాంగ్వేజ్ వస్తే బీఫ్ సౌండ్ ఇస్తాం. ఇది కూడా తెలియని జర్నలిజం. ఆమె జర్నలిస్టు ఇంగ్లీష్ ఛానల్లో, హిందీ ఛానల్లో, పెద్ద ఛానల్లో ఢిల్లీలో పనిచేసి వచ్చిందని చెప్పుకుంటారు. ఇదా జర్నలిజం? మహిళల ద్వారా ఈ ప్రభుత్వాన్ని బద్నాం చేయొచ్చు అన్న ఒకే ఒక సాకుతోటి ఇవన్నీ కార్యక్రమాలు మీరు తీసుకున్నట్టుగా ఈ సమాజానికి అర్థమవుతుంది. మేము పార్టీలకు అతీతంగా తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన బిడ్డగా జర్నలిజాన్ని గౌరవించేటువంటి వాళ్ళం. కాబట్టి ఇవాళ మీరు తప్పుదోవ పట్టిస్తే మేము తప్పుదోవలో పడం. వాస్తవాలు తెలుసుకోండి. కేవలం అధికార దాహం కోసం మాత్రమే, అధికారం కోసం మాత్రమే ఈ సమాజాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం మీరు చేస్తున్నారు. కాబట్టే ఇవాళ చట్టపరంగా చట్టం తన పని చేసుకుంటూ వాళ్ళు చేసినటువంటి వాటిని నోటీస్ ఇచ్చి మీలాగా దొంగతనంగా అర్ధరాత్రి అపహరించి అరెస్ట్ చేయలేదని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. కేవలం ఈ జర్నలిస్టులు ఎవరైతే తప్పు చేశారో, లేనిది ఉన్నట్టుగా చూపించారో, ఫ్యాబ్రికేటెడ్ గా ఎవరైతే చేశారో వాళ్ళపైన మాత్రమే కేసు ఫైల్ చేసి నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. ఇది తెలంగాణ సమాజం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.